నాయుడుపేట మండలం పూదురులో గ్రామదేవత శ్రీ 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 నాగరప్పమ్మ జాతర మహోత్సవం ఆదివారం ఘనంగా జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సుబ్బారెడ్డి ఆహ్వానం మేరకు ఎంపీపీ కురుకొండ ధనలక్ష్మి, వైసీపీ జిల్లా ఉపాధ్యక్షులు తంబిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, వైసీపీ సీనియర్ నాయకులు కామిరెడ్డి రాజారెడ్డి, నాయుడుపేట మండల రూరల్ అధ్యక్షులు ఒట్టూరు కిషోర్ యాదవ్లు పూదురుకు విచ్చేసి నాగరప్పమ్మ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం ఆరు గంటల నుంచే భక్తులు అమ్మవారికి మొక్కుబడి పొంగళ్లు పెట్టి నైవేద్యాన్ని సమర్పించారు. జాతర సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేశారు. విద్యుత్ ప్రభలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ నాగరప్పమ్మ చాలా శక్తివంతమైన దేవత. ఈమెకు కోపం వస్తే పశు సంపదకు వ్యాధులు వస్తాయని, పంటలు సరిగ్గా పండవని, వానలు పడవని ప్రజలు నమ్ముతారని, ఈమె ఆగ్రహానికి గురి అవ్వకుండా ఉండేందుకు నాగరప్పమ్మ జాతర నిర్వహిస్తారని తెలిపారు. అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహ కృప కటాక్ష వీక్షణలు సమస్త లోకంలో ఉండే సకల జీవరాశులతో పాటు పూదురు గ్రామ ప్రజలు పశుపక్షాదులు సుభిక్షంగా జీవించాలని ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు తెలిపారు.
మాకేద్దు.
పూజలు
ఫోటోలు కూడా తీసారా?
బొందలు తీసుకో, నాలుగు బొందలు కూర్చో, బొందలు తీసుకో. బయట ఉండి పెట్టినా ఇడిస్తే పూజ అయితే వస్తుంది. అది తింటాడు మా జనాలు అనుకోండి, నా చేత తీసుకో. పువ్వు బొందలు రెండుసార్లు తీసుకున్నాను. అడ్డలు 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 వెనక్కు పో, వెనక్కు పో కొంచెం.